నా పేరు ఫుల్ సింగ్, పుల్లూరు గ్రామ, గార్ల మండలం, మహబూబాబాద్ డిస్టిక్ అండి, తెలంగాణ. స్వస్తిక్ సీడ్ వేసాం, బాగుంది, మంచిగా మంచిగా కాసింది. మేము కిందే నాటుకున్నాం సార్, భూమి మీదనే. ఏరో బాగుంది సార్, దీనికి పర్వాలేదు, మంచిగా వచ్చింది, కుచ్చులు కుచ్చులు వచ్చింది. సాగు మొక్కలు అంతగా పోలేదు సార్. నీళ్ళు కట్టడం లేట్ అయినా తట్టుకుంటుంది, వర్షం ఎక్కువ పడినా తట్టుకుంటుంది సార్. ఈ సీడు మంచిగా వస్తుంది. అది కింది నుండి కాపు పడుతుంది, కొమ్మలు ఇటు అటు సైడ్కు కూడా బాగా పెరుగుతుంది సార్, పర్వాలేదు. ఈ దగ్గర కనిపింది సార్, గుచ్చులు గుచ్చులు వస్తుంది. పైగా కాయ మంచి సైజుగా ఉంది, నీట్గా కాపు ఫుల్లుగా వస్తుంది. ఇంకేందంటే ఆకులు తక్కువ ఉన్నాయి, కాయలు ఎక్కువ ఉన్నాయి, మంచిగా ఉన్నాయి కాయలు, బారుగా ఉన్నాయి. అన్ని మిర్చి కన్నా గింజ శాతం ఎక్కువ ఉంది. తెగులు ఏం రాలేదు సార్. ప్రతి సంవత్సరం దీనికి ఎరుకుళ్ళుడు వస్తుంది, దానికోసమే నేను వీడియో చూసి తెచ్చుకున్నా. పర్వాలేదు, ఈ సంవత్సరం ఏం రాలేదు సార్. 2 సంవత్సరాల నుండి ఏరే సీడ్ చేస్తుంటే ఏరుకులుడు వచ్చి చచ్చిపోతుంది. స్వస్తికి వేసిన కాడ నుండి అసలు రాలేదు, ఈ సంవత్సరం ఏరుకులుడు రాలేదు, మంచిగా ఉన్నాయి. దీనికి దగ్గర కనుపుంది సార్, దానికేం వెడల్పు బాగా వెడల్పు వస్తుంది వాటికి వేరే రకాలు. ఇది దగ్గర సార్, బాగా దగ్గర అంటే మొత్తం కాయలే, పండు కాయలు సూపర్ ఉంది సార్, బాగుంది మంచి, గట్టిగా ఉంది సార్. ఫస్ట్లో ఏ సైజు వచ్చిందో కాయ లాస్ట్ వరకు కూడా అదే సైజు వస్తుంది. స్వస్తిక్ కలర్ బాగుంది, మంచిగా ఉంది, ఎక్కువ పడచ్చు, పడుతుంది కూడా, సూపర్గా ఉన్నాయి కాయలు. అన్నిటికీ తట్టుకుంటుంది సార్. ఏరుకుల్లుడు రాలేదు, కొమ్మ కుల్లుడు రాలేదు, మంచిగా ఉన్నాయి అన్నీ. నేను పక్కన ఏరే తోట ఉన్నాయి, వాటికి వచ్చింది, దీనికి రాలేదు సార్. మన పక్కన ఏరే రకాలు వేశారు, దానికన్నా స్వస్తికు మంచిగా తట్టుకుంటుంది, నల్లి లేదు, బాగుంది. స్వస్తిక్ తేజ ఎకరం వేసాను, మూడో స్టెప్పు కాసింది, 45 క్వింటల్ పైన అవుతుంది. నల్లిలో తామర పురుగులో బెటరు, కాపు దగ్గర వస్తుంది మంచిగా, మనకు తెగులు ఏం రావట్లే. అందరి సీడ్ కన్నా బెటర్ సార్, ఇది మంచిగా ఉంది. పెట్టుబడి అంటే దీనికి తక్కువ అవుతుంది సార్. వేరే వాటికంటే తెగులు బాగా వస్తుంది, అసలు ఏరుకులుడు వస్తే మొత్తం చచ్చిపోతుంది సార్, దీనికి లేదు. తెగులుకు తట్టుకుంటుంది సార్. పండాకులు తెగులు కానీ ఏరుకుళ్ళుడు కానీ ఏమీ రాలేదు. స్వస్తిక్ తేజ అందరూ వేసుకోవచ్చు.
Swastik Teja.